హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వెయిట్ లాస్ కోసం మంచి చిట్కాలు చూస్తున్నాం కదా. ఈరోజు దాల్చిన చెక్క కూడా ఒక చక్కని ఔషధం. తేనె, దాల్చిన చెక్క పొడి కలిపి ఉదయాన్నే పరగడుపున తీసుకోండి. అలానే దాల్చిన చెక్కని డైట్లో యాడ్ చేయడం, దాల్చిన చెక్కలో చేసిన టీ తాగినా కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అదేవిధంగా ఉసిరికాయ కొలెస్ట్రాల్ని తగ్గించడంలో మంచిగా పనిచేస్తుంది. ఇందుకోసం రోజు 2 ఉసిరికాయలు తినండి. వీటిలో గుణాలు తెలుసు కాబట్టి నేడు చాలా కంపెనీలు ఉసిరికాయ జ్యూస్ని మార్కెట్లో విడుదల చేస్తుంది. ఈ విధంగా ఉసిరికాయ తిన్నా, ఉసిరికాయ జ్యూస్ తాగినా బరువు తగ్గడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఇలాంటి చిట్కాలు మీరు రోజు తెలుసుకోవాలంటే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి చిట్కానే చూద్దాం. కొలెస్ట్రాల్ అధిక బరువు పెరిగిన వాళ్ళకి మంచి చిట్కా చూస్తాం. అవిసెలు కూడా చెడు కొలెస్ట్రాల్ని ఈజీగా తగ్గిస్తాయి. వీటిని పొడిలా చేసి పాలల్లో కలిపి తాగాలి, లేదంటే నీటిలో కలపాలి, లేదా డైట్లో యాడ్ చేసుకోవచ్చు. రోజుకి 30 గ్రాముల అవిసెలు తీసుకుంటే బాడీలోని కొలెస్ట్రాల్ తగ్గుతుంది, షుగర్ వ్యాధి కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇందులో ఫైబర్ కొలెస్ట్రాల్ తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే ఓట్స్ కూడా బాగా కొలెస్ట్రాల్ తగ్గించడంలో బాగా పనిచేస్తాయి. ప్రతిరోజు ఇలాంటి చిట్కాలు మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.